అహింసాయుత భూమాత సాక్షాత్కారం సాధించడమే బ్రహ్మర్షి పత్రీజీ మహాసంకల్పం. వారి సంకల్పాన్ని సాకారం చేస్తూ మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ లక్షలాది మందిని శాకాహారులుగా మార్చడమే కాకుండా మాంస విక్రయం చేసే ఎంతో మందిని శాకాహారులుగా చేసి మూగజీవాల పక్షాన గొంతు విప్పి వాటి సంరక్షణకు పాటుపడేలా మార్చింది. అలాంటి వారి నుండి సముద్రంలో చేపలు పడుతూ చేపల విక్రయమే జీవనాధారంగా బ్రతికిన ఒక వ్యక్తి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా ధ్యానం నేర్చుకుని సంపూర్ణ శాకాహారిగా మారి ధ్యాన జ్ఞాన శాకాహార సద్భావనా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. ఆయనే కృష్ణపట్నం ఓడరేవు ప్రాంతవాసి పోలయ్య. పోలయ్య కుటుంబమంతా సముద్రంలో చేపలు పట్టేవారు. ఇతడి జీవనం సగానికి పైగా సముద్రంలోనే గడిపారు. కుటుంబాన్ని పోషించుకోవడానికి చేపలను వేటాడడం జీవనాధారమైనప్పటికీ దైవం పట్ల మితిమీరిన మక్కువతో నిరంతరం దేవాలయ సందర్శనలతో, తీర్థయాత్రలతో, యజ్ఞయాగాలతో దైవం కోసం వెతికారు. ఈ క్రమంలో దైవమాచూకి దొరకలేదు. కాని కష్టపడి సంపాదించిన ఉన్న కాస్తా డబ్బులు ఖాళీ అయిపోయాయి. చివరికి నిరాశ, నిస్పృహ మాత్రమే మిగిలాయి. ఆ క్రమంలో మొబైల్ ఫోన్లో ప్రవచనాలు వింటూ ఉండగా బ్రహ్మర్షి పత్రీజీ గారి వీడియోలు పిఎంసి ఛానల్లో అగుపించాయి. దేవుడా దేవుడా అని వెతికేవాడే దేవుడు అనే పత్రీజీ మాటలు ఈయనకి కనువిప్పు కలిగించాయి. అలా పత్రిగారి ధ్యాన జ్ఞాన సందేశాల ద్వారా పోలయ్య గారు ధ్యాన సాధనతో సంపూర్ణ శాకాహారిగా మారి చేపలు వేటాడటం ఆపేశారు. అలా తన కుటుంబమంతా శాకాహార కుటుంబంగా మారింది. అలా మత్స్యకారుడైన పోలయ్య పిఎంసి ద్వారా ఆధ్యాత్మిక మార్గంలోనూ ప్రాపంచిక జీవితంలోనూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరికో ధ్యాన జ్ఞానాన్ని అందిస్తూ ఒక బ్రహ్మజ్ఞానిలా జీవిస్తున్నారు. అహింసాయుత భూమాత సాక్షాత్కారం కోసం మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ చేస్తున్న కృషికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. జయహో పిఎంసి, జయహో పత్రీజీ.